రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మన బస్ స్టేషన్ సైడ్ వచ్చేటప్పుడు అక్కడ టోకెన్స్ అయితే ఇస్తారంట, టోకెన్స్ ప్రొవైడ్ చేస్తారంట. అదే ఆ టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే విత్ ఇన్ 3 hours 3 to 4 అవర్స్లోనే దర్శనం అయిపోతుందంట. వాళ్ళకి ఒక ట్యాక్స్ అయితే ఇస్తారంట. విత్ ఏంటంటే చాలా మంది అంటే తెలియని వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మా ముందు కూడా చాలా మంది వచ్చారు. మా వెయిటింగ్ హాల్లో చెప్పారు ఏంటంటే మాకు ఫస్ట్ టైం వచ్చినామండి, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు, మాకైతే 26 అవర్స్ పడుతుంది దర్శనానికి అయితే. కానీ అట్లా ట్యాక్స్ ఉన్న వాళ్ళు ఇట్లా అక్కడ టోకెన్ తీసుకున్న వాళ్ళకైతే తొందరగా అవుతుంది. అండ్ విఐపి లెటర్స్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ 300 రూపీస్ ఉన్న వాళ్ళకైతే తొందరనే అవుతుంది. కానీ సర్వదర్శనం వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా టైం అవుతుంది. ఈవెన్ 24 to 26 hours అయితే ఖచ్చితంగా పడుతుందని చెప్పేసి వాళ్ళు అయితే చెప్తారు. మనకి ఎంత సేపు పడుతుంది అనేది ఇప్పుడైతే మన వీడియోలో అయితే చూపిస్తాను నేను.
మనమైతే ఇప్పుడు శిలాతోరణం చూడడానికి అయితే వెళ్తున్నాం. శిలాతోరణానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ బోర్డులో అయితే ప్రొవైడ్ చేసారు ఇక్కడ. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని చదివితే అసలు దానికి ఉన్న ప్రత్యేకత ఏందనేది మనకు తెలుస్తుంది అనమాట. మనకు ఈ శిలాతోరణం ఉంది కదా, ఈ శిలాతోరణం కింది నుంచి ఆ మధ్యలో ఇట్లా అడ్డుగా బ్రిడ్జ్ లెక్క ఉంది కదా, ఆ హైట్ ఏదైతే ఉందో అంత మాత్రమే మన శ్రీవారి విగ్రహం అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వస్తాం కాబట్టి ఇక్కడైతే చాలామంది క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ చాలామంది అయితే ఫొటోస్ కూడా దిగుతున్నారు. శిలాతోరణం చూసిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పికాక్స్ అండ్ మన పావురాలు కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ చూసుకొని ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవి చూడడానికి అయితే మనం వెళ్తున్నాం.
కరెంట్ పోయిన స్విచ్ అయ్యి ఒకటి అయిపోయింది.
తిరుగుతుంది అది ఎక్కడ పోయిందా?
ఇప్పుడు అయింది, ఇప్పుడు అయింది అది.
జూమ్ చేయి, జూమ్ చేయి కొద్దిగా.
ఇంకేంది ఉంది ఇవన్నీ అది.
ఏమన్నా తిరుగుతున్నా అది?
ఇక్కడ నుంచి కొద్దిగా మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఏదో స్పాట్ ఉన్నట్టుంది, అందుకే అసలు చాలామంది అయితే అక్కడికి వెళ్ళి చూస్తున్నారు. మనం కూడా అసలు ఆ లొకేషన్కి అయితే వెళ్దామని వెళ్తుంటే ఇతనైతే కనిపించాడు. అసలు ఇతను ఏంటంటే ఇట్లా డెడికేషన్కి అయితే ఒప్పుకోవచ్చు, ఎందుకంటే ఎంతమంది డిస్టర్బ్ చేసినా కూడా అతనైతే ఎవరికి రియాక్ట్ కావట్లేదు.
ఇక్కడ చాలామంది రాయి మీద అయితే రాళ్ళు ఈ విధంగా అయితే పేర్చడం జరిగింది. అసలు వీళ్ళు ఎందుకు పేర్చారు అనేది కూడా మనకైతే తెలియదు. ఒకవేళ ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి అయితే వ్యూస్ ఎక్సలెంట్ వ్యూ ఇది. మనమైతే ఇప్పుడైతే శిలాతోరణం అయిపోయింది కదా చూడడం. ఇప్పుడైతే మనం శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాం. శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్తుంటే మాత్రం లొకేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు. పైన
ముందంచి ఉంటుందా? కామన్ ముందంచి. కెమెరా ఆన్ చేసిన రారు. అరే ఘాట్ రోడ్ ఇటు బాగుంది, ఇటు చూడు. అవతల చూడు, గడు చూడు, ఏం చూస్తున్నావు?
మనం శ్రీవారి పాదాల దగ్గరికి ఎంటర్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్లో అయితే ఈ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇలాంటి ట్రీస్ అయితే నేను సినిమాల్లో తప్ప నా లైఫ్లో ఎప్పుడు కూడా చూడలేదు ఇది. ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. మనం శ్రీవారి పాదాలు చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. నేను ఒకటి అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఇక్కడ ప్రతి చూడాల్సిన ప్లేసెస్ ఏవేవైతే ఉన్నాయో 6 ఉంటాయి అన్నమాట. ఆ 6 ప్లేసెస్లో కూడా ఇలాంటి ఉడతలు అయితే నాకు ఎగ్జాక్ట్గా అక్కడే కనిపించేసినాయి ఇవి. చాలామంది అయితే వాటికైతే నాకు కొబ్బరి అలాంటివి తినేవి ఉంటాయి కదా, అలాంటివి అయితే పెడుతున్నారు. పాదాల దగ్గర అయితే ఫోన్ అయితే ఎలో చేయలేదు, అందుకే అదైతే మనం క్యాప్చర్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే శ్రీవారి పాదాల నుంచి అయితే మనం వేరే లొకేషన్కి అయితే తీసుకెళ్తుండు అన్న. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అయితే ప్రతిరోజు కూడా ఇక్కడ వాటర్ పట్టేసుకొని మన స్వామివారి దగ్గరికి అయితే తీసుకెళ్తారంట. అందుకే ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ వాటర్ అయితే పట్టుకుంటున్నారు.
నీకేం పని?
మనకైతే శ్రీవారి పాదాల దగ్గర కనిపించిన ఉడత అయితే మళ్ళీ ఎదురైంది. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎలా అయినా ఆ ఉడతకైతే నేను ఈ కొబ్బరి అయితే పెడదామని చెప్పేసి చాలాసేపటి తర్వాత అయితే ఈ ఉడత అయితే నా దగ్గరికి అయితే వచ్చింది. అసలు ఆ విధంగా తినిపిస్తుంటే అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అసలు నాకైతే. ఇక్కడి నుంచి అయితే మనం అయితే పాప వినాశిని దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే చాలామంది అయితే ఇక్కడ స్నానం చేస్తే పాపాలు అయితే పోతాయి అని చెప్పేసి ఇక్కడ నమ్మకం అన్నమాట. అందుకే చాలామంది కూడా పిల్లల్ని తీసుకొచ్చి మరి ఇక్కడ స్నానాలు అయితే చేపిస్తారు.
ఇక్కడ ఈ విండ్ ఫ్యాన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ఏంటంటే అసలు నా లైఫ్లో ఫస్ట్ టైం అసలు ఇవి చూడడం. ఏంటంటే ఎప్పుడైనా కానీ రోడ్ల మీద తీసుకెళ్తుంటే చూసినప్పుడు చాలా పెద్దగా ఉంటాయి, కానీ ఇప్పుడైతే ఇక్కడ ఫిట్ చేసిన తర్వాత, అసెంబుల్ చేసిన తర్వాత చాలా చిన్నగా కనిపిస్తున్నాయి అవి అయితే.
అన్ని చెట్ల డౌన్ బస్సు వస్తాయిరా.
దర్శనానికి అయితే ఫోన్స్ ఎలో లేదు కాబట్టి అయితే మేమైతే ముందైతే లాకర్స్లో పెట్టేసుకొని అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు దర్శనానికి. మాకు దర్శనం అయ్యేసరికి అయితే మేము మధ్యాహ్నం 1 o'clockకి వెళ్తే మాకు దర్శనం అయ్యేసరికి అయితే మాకు 11 o'clock అయితే అయింది. చాలా టైం పట్టింది. అది కూడా ఏంటంటే మాకు 300 రూపీస్ టికెట్స్ అయితే దొరికినాయి కాబట్టి మేము సేఫ్ అయినాం. కానీ యాక్చువల్గా అయితే ఆ రోజు మాత్రం 30 hours అయితే పట్టింది. మనం దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడున్న లొకేషన్కి అయితే వచ్చేస్తాం. చాలామంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఫొటోస్ దిగి అప్లోడ్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ గోపురం అయితే కనిపిస్తుంది. చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దింపించుకున్నారు. ఇక్కడ అయితే చాలామంది కెమెరామెన్స్ కూడా ఉన్నారు ఫోటోలు దింపడానికి అయితే. ఇప్పుడైతే మనం తిరుపతి నుంచి అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాం. మన తిరుపతికి వచ్చినప్పుడు ఏంటంటే నైట్ టైం అయింది కాబట్టి మనం అయితే పైన కొండ మీద అయితే ఏం ఇలాంటిది కూడా లొకేషన్స్ అయితే షూట్ చేయలేక లేదు, ఎందుకంటే చీకట్లో కనిపించదు కాబట్టి మనం షూట్ చేయలేదు. ఇప్పుడైతే డే టైంలో ఏ విధంగా ఉందో నేనైతే క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా.
సూపర్ వస్తుంది.
మనకైతే 6 o'clock అయితే మళ్ళీ రిటర్న్ ట్రైన్ అయితే ఉంది. మనమైతే కిందికి వెళ్ళిన తర్వాత తినేసి అయితే మన రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకైతే.
చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు వీడియోస్ని లైక్ చేస్తే మన వీడియో కూడా ఇంకొంతమందికి పుషప్ అయితే ఇస్తుంది యూట్యూబ్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.